నా పేరు Sriram Sharma. Income tax department PAN card కొత్త రూల్ను ప్రవేశపెట్టింది. జనవరి 15, 2025 నుంచి ఈ కొత్త రూల్ అమల్లోకి వస్తుంది. భారత ప్రభుత్వం జనవరి 15, 2025 నుంచి పాన్ కార్డు రూల్ను మార్చడం జరిగింది. ఈ కొత్త మార్పుల వలన దేశంలోని కోట్ల మంది ప్రజల్లో మార్పు రాబోతోంది. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వెరిఫికేషన్ డిజిటల్ ప్రాసెస్లో స్టార్ట్ అయింది. దీనివల్ల దేశంలో పెట్టుబడులు పెట్టేవారికి చాలా జాగ్రత్తగా కాపాడుతుంది. ఇకపై పాన్ కార్డు వెరిఫికేషన్ చాలా స్ట్రిక్ట్గా ఉండబోతోంది. ప్రతి పాన్ అప్లికేషన్ను చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్ చేస్తుంది ప్రభుత్వం. అంటే ఇకపై పేరు, date of birth, document, address, particulars verify చేయడం చేస్తుంది ప్రభుత్వం పాన్ కార్డు ఫైనల్ చేసే లోపల. కాబట్టి ఎవరైనా సరే పాన్ కార్డు తీసుకునే వాళ్ళు ఈ పర్టికులర్స్, తమ పేరు కానీ, తండ్రి పేరు కానీ, వయస్సు కానీ, అడ్రస్ కానీ, ఆక్యుపేషన్ కానీ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మెన్షన్ చేయండి. ఒకవేళ తప్పులు ఉంటే డిలే అవుతుంది, ఇవి రిజెక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పాన్ కార్డు వెరిఫికేషన్ను భారత ప్రభుత్వం, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా చేయబోతోంది. దయచేసి పాన్ కార్డు కొత్తగా అప్లై చేసేవాళ్ళు తమ పర్టికులర్స్, వాళ్ళ పేరు, తండ్రి పేరు అన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. ఆధార్ కార్డులో ఎట్లా ఉందో అట్లాగే మెన్షన్ చేయండి. దయచేసి తప్పులు చేయకండి. తప్పులు చేస్తే మీకే నష్టం, డిలే అవుతుంది, అప్పుడప్పుడు రిజెక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నా రిక్వెస్ట్, ప్రభుత్వం కూడా చెప్పేది ఏంటంటే, పాన్ కార్డు ఫిలప్ చేసేటప్పుడు కొత్త వాళ్ళకి పర్టికులర్ చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయాలి. పేర్లలో స్పెల్ మిస్టేక్ కానీ, తండ్రి పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, అడ్రస్ కానీ తప్పులు రాయకుండా జాగ్రత్త పడండి. లేకపోతే పాన్ కార్డు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.